గంధం తయారు చేసుకొని ఆ తడి గంధంతో రాగి పళ్ళెం మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకి నాలుగు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు రాగి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు తడిగంధంతో ఏర్పాటు చేసుకున్నాక దాని మీద బియ్యం పొయ్యాలి. అలా బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యం మీద నారికేళ దీపాన్ని ఏర్పాటు చేయాలి. నారికేళ దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ కొబ్బరికాయని పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి. అలా శుద్ధి చేసిన తర్వాత ఆ కొబ్బరికాయ శివుడి దగ్గర పగలగొట్టాలి. అలా పగలగొట్టినప్పుడు వచ్చినటువంటి రెండు కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్ప తీసుకోవాలి. ఆ కొబ్బరి చిప్పని రాగి పళ్ళెంలో స్వస్తి గుర్తు వేసి బియ్యం పోసిన చోట ఉంచాలి. ఆ బియ్యం మీద ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. ఆ కొబ్బరి చిప్పకి ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయాలి.